కొత్త వలసలో వీరసాగరం పంట కాలువ ఆక్రమణలు తొలగించాలని ప్రజల డిమాండ్. కొత్తవలస తహసీల్దార్ కార్యాలయం నుంచి కొత్తవలస జంక్షన్ మీదుగా సంత మార్కెట్లో ప్రవహిస్తున్న పంట కాలువ కే కోటపాడు రోడ్లో ఆక్రమణలకు గురైందని, దీనివల్ల రోడ్డుపైకి నీరు ప్రవహిస్తూ ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ప్రజలు వాపోయారు. అలాగే కొత్తవలస మెయిన్ రోడ్ నుంచి విజయనగరం వెళ్ళే రహదారిలో కూడా పంట కాలువ ఆక్రమణకు గురైంది. దీనిపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులకు పట్టకపోవడంతో ఆక్రమణదారులు ఇష్టారాజ్యంగా చెలరేగిపోతున్నారని, వీరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు Suguna. I'm a student of B E D. So ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఇలా నడిచి వెళ్ వెళ్ళే సమయంలో చాలా ఇబ్బందిగా ఉంది. కాలువ కారణంగా ఇక్కడ వాటర్ నిలిచిపోయినాయి. సో చాలామంది స్టూడెంట్స్కి స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు.
డేగల అప్పలరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజయనగరం జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొత్తవలస మండల కేంద్రంలో దగ్గరలో వీరసాగరం కాలువ ఒకటి ఉంది. ఈ కాలువ మొత్తం విజయనగరం మెయిన్ రోడ్డు పక్క నుండి అలాగే కోటపాడు రోడ్డులో కూడా ఉండి ఇటు రామచంద్రపురం, సీతంపేట ఈ ప్రాంతాలకి ఈ పంట పొలాలకి నీరు వెళ్తుంది. అయితే ఈ కాలువ మొత్తంగా ఆక్రమణకు గురవడం వల్ల మొత్తంగా ఏదైతే వీరసాగరం నీరుందో ఆ వీరసాగరం నీరుతో పాటు వర్షపు నీరు కూడా మొత్తం రోడ్ల మీద స్టాక్ అయిపోవడం వల్ల, నిల్వ ఉండడం వల్ల మొత్తం అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. రోడ్లు గుంతలు పడుతున్నాయి. అలాగే విద్యార్థులు, ఈ పక్కనే హాస్టల్ ఉంది, ఈ పక్కనే ఎంపీపీ స్కూల్ ఉంది. మొత్తంగా వీళ్ళందరూ కూడా ఈ రోడ్డు మీద ప్రయాణించి ప్రతి ఒక్కరు కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే మేము అధికారులకు తెలియజేసాం. అధికారులు తెలియజేస్తే ఒకరేమో ఆర్ఎన్బిది అంటారు, ఒకరేమో ఇరిగేషన్ అంటారు. మా పాయింట్ ఏంటంటే ఆర్ఎన్బిదా ఇరిగేషన్దా అది మేము తేల్చలేం, మీ అధికారులు తేల్చుకోండి. తేల్చుకొని వెంటనే సమస్య పరిష్కారం చేయాలి. లేకపోతే రానున్న కాలంలో ఖచ్చితంగా ఈ రోడ్డుని దిగ్బంధం చేస్తాం. దీనికి అధికారులే బాధ్యత వహించడం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు లంక వరహాలరావు అండి. నేను రామలింగపురం ఎంపీటీ సభ్యుల్ని. మరి ఇదే రహదారి గుండా గత సంవత్సరాల నుంచి మేము ప్రయాణం కొనసాగిస్తున్నాం మా పంచాయతీకి. మరి గత పది సంవత్సరాలకు కూడా మరి ఈ యొక్క ఇబ్బంది ఈ ఈ దారిలో ఉన్నటువంటి ప్రజలైతేమి, అలాగే వృద్ధులైన వికలాంగులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాహనదారులు, వాహన చోదకులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో మరి వీరసాగరం నుంచి వచ్చే పంట కాలువ మరి ఇక్కడ ఆక్రమణకు గురయ్యి, ఈ కట్టడాలు ఆక్రమణ కట్టడాలు గురయ్యి ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వాహనదారులు, వాహన చోదకులు, అలాగే పాదచారులు, అలాగే మహిళలు, ముఖ్యంగా మరి వృద్ధులైతే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. గత పది సంవత్సరాలుగా కూడా ఇదే ఇబ్బంది కొనసాగుతున్నారు. గత చాలా మండల పరిషత్ సమావేశాలు అడగడం జరిగింది. దీని మీద ఇరిగేషన్ అధికారులు కానీ పంచాయతీ అధికారులను అడగడం జరిగితే పంచాయతీ అధికారులు ఇరిగేషన్ సంబంధాన్ని, ఇరిగేషన్ అధికారులు ఆర్ఎండ్బికి సంబంధం అని చెప్పేసి దీన్ని అలాగే ఈ సమస్యను పరిష్కరించకుండా వదిలేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే ఈ సమస్యను పరిష్కరించాలని, మరి ఇదే మార్గం గుండా కోటపాడు మండలం, అలాగే విశాఖ జిల్లా కోటపాడు మండలం వాసులు కూడా రావడం జరుగుతుంది. చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రజానికం అందరూ ఈ ఈ సమస్య వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దృష్టి పెట్టవలసిందిగా అధికారులందరూ కోరుతున్నాం.